అందరికీ నమస్కారము. అగ్రిమెంట్ పెళ్లి 13వ భాగము. రాగిని శ్రీకి సెక్యూరిటీగా నలుగురు బాడీగార్డులను వాళ్ళతో పంపి ప్రేమ్ అనగా మరోవైపు వెళ్తారు. షాప్ మేనేజర్ ప్రేమ్ వచ్చాడని తెలుసుకొని పరుగున ప్రేమ్ దగ్గరకు వస్తాడు. ప్రేమ్ సార్ చెప్పండి, ఏం చూస్తారు అని అడుగుతాడు మేనేజర్. ప్రేమ్ కొంచెం కోపంగా మేడంకి ఏం కావాలో చూపించండి అని చెప్పి పక్కనే ఉన్న చైర్లో కూర్చుంటాడు. అనగా చాలా డ్రెస్సులు చూస్తుంది. కానీ అవి ఏవీ తనకి నచ్చటం లేదు. మేడం ఇవి చూడండి, కొత్త మోడల్ అని చూపిస్తాడు మేనేజర్. అనగా అవి కూడా చూసి నచ్చలేదు అని అంటుంది. ప్రేమ్ కోపంగా మేనేజర్ని చూసి ఏంటి మేనేజర్, షాప్లో ఉన్నవి ఏవి మేడంకి నచ్చడం లేదు అని అంటాడు. మేనేజర్ భయంతో సార్ సార్ అది మేడంకి కొత్త మోడల్స్ అన్నీ చూపించాను, కానీ మేడం వాటికి ఉన్న రేటు చూసి వద్దు అంటున్నారు సార్ అని అంటాడు భయంగా. వెంటనే ప్రేమ్ అనగాని చూస్తూ నీకు నిజంగా ఏమీ నచ్చట్లేదా అని అంటాడు. అనగా ప్రేమ్ని చూడకుండా అది అది ప్రేమ్, ఇక్కడ బట్టలు చాలా ఎక్కువ రేటు ఉన్నాయి అని అంటుంది. అనగా మాటలకు ప్రేమ్ నవ్వుకొని లేచి తన భుజం చుట్టూ చేతులు వేసి నిన్ను డబ్బుల కోసం ఆలోచించవద్దు అని చెప్పాను కదా, వెళ్ళు వెళ్ళి నీకు నచ్చిన డ్రెస్సులు తీసుకో అని అంటాడు. అయినా అనగా అలానే నిల్చొని చూస్తూ ఉంటుంది. అనగాని చైర్లో కూర్చొని పెట్టి తనకు నచ్చినవి కొన్ని డ్రెస్సులు తీసుకొని మేనేజర్కి ఇస్తాడు. ప్రేమ్ తీసుకుని వచ్చిన డ్రెస్సులు చూసి అనగా ఎందుకండి అంత రేటు బట్టలు అని అంటుంది. అనగా మొహం అంతా దిగులుగా పెట్టి ప్రేమ్ అనగాని చూస్తూ నీ మొగుడు మరీ అంత డబ్బు లేనివాడు కాదు, అయినా నీకు ఖర్చు పెట్టిన డబ్బు కోసం ఎప్పుడూ ఆలోచించకు, అది నీ మొగుడు కష్టపడి సంపాదించింది, అర్థమైందా అని అంటూ అనగా ముక్కు పట్టుకొని లాగుతాడు ప్రేమ్. అయినా ఏంటి నువ్వు ఇలా ఎలా ఆలోచిస్తావు, నాకు ఉంది అంత నీకు శ్రీకి ఇంకా మనకి పుట్టబోయే పిల్లలకే కదా, మీకోసం కాకపోతే ఎవరి కోసం కష్టపడాలి, ఎవరి కోసం ఖర్చు పెట్టాలి అని చెప్పు అంటాడు. ఇంకా నువ్వు నన్ను భర్తగా ఒప్పుకోలేదు కదా, అందుకే నా నుండి ఏం తీసుకోవడానికి ఇష్టపడటం లేదు నువ్వు అని అంటాడు ప్రేమ్ బాధగా. ప్రేమ్ అలా అనడంతో వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని కూడా మర్చిపోయి ప్రేమ్ని హగ్ చేసుకొని అలా అనకండి ప్రేమ్, మీరంటే నాకు చాలా ఇష్టం, ఎంత ఇష్టం అంటే మీ నుండి దూరమైన మరుక్షణం నా ప్రాణం వదిలేసంత, కానీ మిమ్మల్ని ఎప్పుడూ వేరు చేసి చూడలేదు, సారీ అండి, ఇంకా ఎప్పుడూ అలా చేయను అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అనగా ఏడవడంతో ప్రేమ్ తనని దూరం జరిపి తన ఫేస్ రెండు చేతుల్లో తీసుకొని తన కన్నీళ్లు తుడిచి సరే బంగారం, దీనికి ఇలా చిన్నపిల్లలా ఏడుస్తారా ఎవరైనా అని అంటాడు ప్రేమ్. అనగా ప్రేమ్ని చూస్తూ అలానే ఉండిపోతుంది. సరే అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్దాం పదా అని తనని తీసుకొని రాగిని వాళ్ళు ఉన్న దగ్గరకు వస్తారు. అప్పటికి అక్కడ రాగిని కూడా ఏం తీసుకోవాలో అర్థం కాక ఏం తీసుకోకుండా అలానే చూస్తూ ఉంటుంది. అది చూసిన ప్రేమ్ నవ్వుతూ రాగిని భుజంపై చెయ్యి వేసి తలను ఆనిచ్చి ఏంటమ్మా ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదా, ఒకటి కూడా తీసుకోకుండా అలానే చూస్తూ ఉన్నావు అని అంటాడు. రాగిని దిగులుగా ఫేస్ పెట్టి అవును నాన్న అని అంటారు. సరే నువ్వు కూర్చో, నేను సెలెక్ట్ చేసి తీసుకొని వస్తానని అక్కడ నుండి పక్కనున్న చీరల దగ్గరకు వెళ్తాడు.
ప్రేమ్ తనకు నచ్చినవి కొన్ని చీరలు సెలెక్ట్ చేసి రాగిణి ముందు పెడతాడు. రాగిణి వాటిని చూసి సరే అని అంటారు. ప్రేమ్ వాటికి కూడా బిల్ వేయిస్తారు. తరువాత అందరూ కలిసి వెళ్ళి శ్రీకి బట్టలు తీసుకుంటారు. షాపింగ్ పూర్తి చేసుకొని ఇంటికి రాగా హాల్లో కూర్చొని ఉన్న రాహుల్, వేణుగారు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ప్రేమ్ ఇద్దరికి మధ్యలో కూర్చొని ఏంటి నన్ను వదిలి మీరు ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు అని అంటాడు. వేణు కొడుకుని చూసి నవ్వుతూ అదేం లేదు నాన్న, మధ్యాహ్నం నీకు చెప్పిన విషయము ఇప్పుడు నాకు చెప్తున్నాడు అని అంటాడు. అవునా, సరే నాన్న అని ప్రేమ్ తన రూమ్కి వెళ్ళిపోతాడు ఫ్రెష్ అవటానికి. శ్రీకి తినటానికి ఏమైనా పెడతాను అని శ్రీని తీసుకొని వంటగదిలోకి వెళ్తారు రాగిణి. షాపింగ్ చేయటం వల్ల చిరాగ్గా ఉన్న అనఘ ప్రేమ్ కన్నా ముందుగా రూమ్లోకి వస్తుంది. తను ఫ్రెష్ అవటానికి వెళ్ళిన కొంచెం సేపటికే రూమ్లోకి వస్తాడు ప్రేమ్. అప్పుడే బాత్రూమ్ నుండి బయటకు వచ్చిన అనఘని చూసిన ప్రేమ్ షాక్ అయ్యి అలానే ఉండిపోతాడు. రూమ్లో ప్రేమ్ని చూసిన అనఘ షాక్ అయ్యి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ వెంటనే బాత్రూంలోకి పరుగు పెడుతుంది. అయ్యి అనఘ అలా పరుగు పెట్టడంతో ప్రేమ్ నవ్వుతూ బాత్రూంలో డోర్ దగ్గర నిల్చొని ఎందుకు బంగారం అంత సిగ్గు అని అంటాడు. అనఘ తన మొహాన్ని రెండు చేతుల్లో దాచుకొని అది మీరు ఉన్నారని తెలియక అలానే వచ్చేసాను అని అంటుంది. సరే నేను బయటకు వెళ్తున్నాను, నువ్వు బయటకు వచ్చి రెడీ అవ్వు అని బయటకు వెళ్ళిపోతాడు. డోర్ మూసిన సౌండ్ రావటంతో అనఘ తన తలని బయటకు పెట్టి చుట్టూ చూస్తుంది. ప్రేమ్ ఎక్కడా కనిపించకపోవడంతో అమ్మయ్య వెళ్ళిపోయారు అని మనసులో అనుకుంటూ బయటకు వస్తుంది. అనఘ బయటకు రావటం చూసిన ప్రేమ్ నవ్వుకుంటూ మెల్లగా డోర్ తీసి క్లోజ్ చేస్తాడు. డ్రెస్సింగ్ రూమ్లోకి వచ్చిన అనఘ డోర్ లాక్ అయిన శబ్దానికి వెనుకకు తిరిగి చూడగా డోర్ దగ్గర నుంచొని ఉన్న ప్రేమ్ చూసి భయంగా ప్రేమ్ మీరు ఏంటి ఇక్కడ అని అడుగుతుంది. ప్రేమ్ నవ్వుతూ ఒక్కో అడుగు వేసుకుంటూ అనఘ దగ్గరికి వస్తూ ఉండగా అనఘ అడుగులు వెనక్కు పడుతూ ఉంటాయి. వెనుకకు అడుగులు వేసిన అనఘకి వెనుక గోడ తగలడంతో అలానే గోడకు ఆనుకొని ఉండిపోతుంది. ప్రేమ్ అనఘకి దగ్గరగా వచ్చి తన రెండు వైపుల చేతులను గోడకు వేసి అనఘని చూస్తూ ఉంటాడు. ప్రేమ్ని అంత దగ్గరగా చూసిన అనఘ సిగ్గుతో తలదించుకొని ఉండగా ప్రేమ్ అనఘ ఫేస్ పైకి ఎత్తి అనఘ ఫేస్ చూస్తాడు. సిగ్గుతో ఎర్రగా కందిపోయిన అనఘ ఫేస్ని చూసి తనని తాను కంట్రోల్ చేసుకొని అదురుతున్న అనఘ పెదవులను అందుకుంటాడు. ప్రేమ్ అలా ముద్దు పెట్టడంతో కొంచెం సేపు షాక్లో ఉన్న అనఘ తేరుకొని తను కూడా ప్రేమ్కి అనుగుణంగా ఉంటుంది. ప్రేమ్ ముద్దు పెడుతూనే ఒక చేత్తో ఆమె నడుము చుట్టూ చెయ్యి, మరో చేతితో తన వంపు సొంపులను కొలుస్తూ ఉంటాడు. ప్రేమ్ పెట్టే ముద్దుకి ఊపిరాడటం కష్టమైన అనఘ ప్రేమ్ని దూరంగా నెడుతుంది. ప్రేమ్ కొంచెం కూడా కదలకుండా అలానే ఉండటంతో అనఘ చేసేది ఏమి లేక ప్రేమ్ కింద పెదవిని చిన్నగా కొరుకుతుంది. ప్రేమ్ నొప్పితో అమ్మా అని అంటూ అనఘని దూరంగా జరుపుతాడు. అనఘ కోపంగా ప్రేమ్ని చూస్తూ ఇలా ఎవరైనా ముద్దు పెడతారా, ఊపిరి ఆడటం లేదు.
ముద్దు పెట్టి మరీ నన్ను చంపేస్తారా అని అంటుంది అనఘ చిరుకోపంగా. అనఘని అలా చూసిన ప్రేమ్కి ఇంకా ముద్దుగా అనిపించి మళ్ళీ తన పెదవులను అందుకుంటాడు. ప్రేమ్ని ఆపటం సాధ్యం కాదని అర్థమైన అనఘ కూడా ప్రేమ్కి అడ్డుగా చెప్పకుండా తన ముద్దుకు ప్రతిగా ముద్దు పెడుతుంది. కొంచెం సేపటికి దూరం జరిగిన ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉండగా ప్రేమ్ అనఘ ఫేస్ రెండు చేతుల్లోకి తీసుకొని, బంగారం నా వల్ల కావట్లేదురా, కమిట్ అయిపోదామా, శ్రీకి చిట్టి తమ్ముడిని కానీ చిట్టి చెల్లిని కానీ ఇచ్చేద్దామని అంటాడు హస్కీ వాయిస్తో. ప్రేమ్ మాటలకు అనఘ నవ్వుతూ, దానికి ఇంకా టైం ఉంది, నా చదువు పూర్తి కావాలి, తర్వాత మీ ఇష్టం అని ప్రేమ్ని అనఘ హగ్ చేసుకొని, రాక్షసివే నువ్వు, ఇంత అందమైన విందు భోజనం పక్కన పెట్టుకొని పస్తులు ఉండమనటం న్యాయమా చెప్పు. ప్రేమ్ని అలా చూసిన అనఘ సరే మీ ఇష్టం అని అంటూ తను కట్టుకున్న టవల్ ముడిని విప్పుతుంది. అది గమనించిన ప్రేమ అనఘ చేతిని పట్టుకొని ఆపుతూ, వద్దు బంగారం, నీ పూర్తి ఇష్టంతోనూ అంగీకారంతోనూ మన మధ్యన ఉన్న దూరం చెరగాలి, అంతేకాని నేను బాధపడతాను అని కాదు, అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉంటాను అని అనఘ నుదుటి మీద ముద్దు పెడతాడు. అనఘ ప్రేమ్ని హగ్ చేసుకొని ఏడుస్తూ, అమ్మ అక్క నన్ను వదిలి వెళ్ళిపోయారని ఎప్పుడూ ఏడుస్తూ ఉండేదాన్ని. నాన్న నాకు ధైర్యం చెప్పి, నువ్వు ఆడపిల్లవు తల్లి, ఏదో ఒకరోజు ఇంకో ఇంటికి కోడలుగా అందరినీ వదిలి వెళ్ళాలి. కాకపోతే ఇప్పుడు అమ్మ మనకి శాశ్వతంగా వెళ్ళిపోయింది, అక్క మనకి దూరంగా ఉంది అంతే. రేపు నీకు పెళ్ళి అయ్యిందనుకో, వాళ్ళు నీతో లేకపోయినా నిన్ను తన గుండెల్లో పెట్టుకొని చూసుకునేవాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడు. నీతో లేని వాళ్ళను కూడా నీకు గుర్తు రానంతగా చూసుకుంటాడా అని నాన్న చెప్పేవారు. అప్పుడు నాన్న అలా ఎందుకు అన్నారో తెలీదు కానీ ఇప్పుడు అర్థమైందండి అని అంటూ ప్రేమ్ని ఇంకా గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తుంది. ప్రేమ్ కూడా అనఘని హగ్ చేసుకొని, చూడు బంగారం, నేను నీ లైఫ్లో లేనప్పుడు ఏం జరిగిందో నాకు తెలియదు కానీ ఇప్పుడు నీ లైఫ్లో నేను ఉన్నాను. నేను బ్రతికి ఉన్నంత వరకు నీ ఏ కష్టము రాకుండా చూసుకుంటాను అని అంటాడు. ప్రేమ్ మాటలకు అనఘ ప్రేమ్ నోటికి చెయ్యి అడ్డు పెట్టి, ప్లీజ్ ప్రేమ్ అలా అనకండి, సరదాకి కూడా అలా అనకండి, మీకు ఏమైనా అయితే నేను కూడా బ్రతకను అని అంటుంది. సరే ఇంకా ఎప్పుడు అలా మాట్లాడను, కింద అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు, పద వెళ్దామని అంటాడు. సరే మీరు ఫ్రెష్ అయ్యి రండి, నేను కూడా రెడీ అవుతాను అని అంటుంది. సరే అని ప్రేమ్ ఫ్రెష్ అయ్యి రావటానికి వెళ్తాడు. అనఘ కూడా రెడీ అవుతుంది. కొంచెం సేపటికి ఇద్దరూ రెడీ అయ్యి కిందకి వస్తారు. ప్రేమ్ అనఘ సంతోషంగా నవ్వుతూ కిందకి రావటం చూసిన అందరూ కూడా సంతోషంగా వాళ్ళని చూస్తూ ఉంటారు. అలా సరదాగా భోజనాలకు కూర్చోగా అనఘ అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ప్రేమ్ అనఘ చేతిని పట్టుకొని, నువ్వు కూడా కూర్చో, అన్నీ టేబుల్ మీద ఉన్నాయి కదా, ఎవరికి కావాల్సిన వాళ్ళు వడ్డించుకుంటారు అని తన పక్క చైర్లో కూర్చోపెడతాడు. ప్రేమ్ శ్రీకి ఒక ప్లేట్లో భోజనం పెట్టి శ్రీ ముందు పెడతాడు. శ్రీకి భోజనం అలా ముందు పెట్టడం చూసిన అందరూ ఏమీ అర్థం కాక ప్రేమ్ని చూస్తూ ఉంటారు.
ప్రేమ్ శ్రీని చూసి నువ్వు పెద్దదానివి అవుతున్నావు కదా, నువ్వు కూడా మమ్మీలా పెద్దగా అవ్వాలి అంటే నువ్వే అన్నం తినాలి అని అంటాడు ప్రేమ్. శ్రీ నవ్వుతూ భలే భలే, అయితే రోజు నేనే తింటాను, మమ్మీలా పెద్దగా అయిపోతాను అని అంటూ తనంతట తానే భోజనం చేయటానికి ప్రయత్నం చేస్తుంది. శ్రీని చూసి అందరూ నవ్వుతూ వాళ్ళు కూడా భోజనం చేయగా అనగా ప్రేమ్ని చూస్తూ ఏమండి, శ్రీని స్కూల్లో జాయిన్ చేద్దామండి, తనకి కూడా బయట ప్రపంచం తెలియాలి కదా, ఇప్పటి వరకు శ్రీ మీ కూతురిగా బయట తెలియకుండా జాగ్రత్త పడ్డారు, ఇప్పుడు కూడా తన ఐడెంటిటీ బయటపడకుండా జాగ్రత్త పడదాం అని అంటుంది అనగా. అనగా మాటలు విన్న అందరికీ కూడా నచ్చటంతో సరే అని అంటాడు. సరే రేపు ఉదయం శ్రీని స్కూల్లో జాయిన్ చేద్దాం, అలానే నిన్ను కాలేజ్ దగ్గర వదిలిపెడతాను అని అంటాడు ప్రేమ్. ప్రేమ్ రాహుల్ని చూస్తూ రేయ్ బావా, నాకు నలుగురు బాడీ గార్డ్స్లను చూడు, వాళ్ళు ఎలా ఉండాలంటే మన జోలికి వచ్చిన వాళ్ళు ఎవరైనా వాళ్ళని నిమిషంలో మట్టి కరిగించేలా అని అంటాడు. ప్రేమ్ మాటలకు రాహుల్ ఆశ్చర్యంగా చూస్తూ రే ఇప్పటికే మన దగ్గర చాలామంది ఉన్నారు కదరా, మళ్ళీ ఇప్పుడు ఇంకో నలుగురు బాడీగార్డులు ఎందుకురా అని అంటాడు. ప్రేమ్ అనగాని చూస్తూ నీ చెల్లి రేపటి నుండి కాలేజీకి వెళ్తుంది, అది నా భార్యగా అని అందరికీ తెలుసు, కాబట్టి నన్నేం చేయలేక దాన్ని టార్గెట్ చేసే అవకాశం ఉంది, దాని విషయంలో నేను రిస్క్ తీసుకోలేదు అందుకే. ప్రేమ్ చెప్పింది విన్నాక రాహుల్కి కూడా నిజం అనిపించటంతో సరే అని చెప్పి ఎవరికో ఫోన్ చేసి కొంచెం సేపు మాట్లాడి పెట్టేస్తారు. ప్రేమ్ని చూస్తూ రేయ్ బావా, వాళ్ళు ఉదయానికి మన ముందు ఉంటారు, నువ్వు వాళ్ళని టెస్ట్ చేసి సెలెక్ట్ చేయని అంటాడు. అందరూ భోజనాలు పూర్తి చేసుకొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళగా అనగా శ్రీకి టాబ్లెట్స్ వేసి వాళ్ళ రూమ్కి రాగా అప్పటికే ప్రేమ్ మంచి నిద్రలో ఉండటంతో తనని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి తన పక్కన పడుకుంటుంది. అనగా బెడ్ మీదకి రావటంతోనే ప్రేమ్ తనని తన మీదకి లాగుతాడు. ప్రేమ్ అలా చేయడంతో అనగా కంగారుగా ఏం చేస్తున్నారండి అని అంటుంది. ప్రేమ్ కళ్ళు తెరవకుండానే నిన్ను నేనేమీ చెయ్యను బంగారం, ప్రశాంతంగా పడుకో అని తనని హగ్ చేసుకొని పడుకుంటాడు. రూమ్కు వచ్చిన రాహుల్ రాణికి ఫోన్ చేస్తాడు. భోజనాలు చేసి టీవీ దగ్గర కూర్చొని రాణి ఫోన్ రావటంతో ఎవరా అని చూడగా స్క్రీన్ మీద my love అని ఉండటంతో వాళ్ళ అమ్మ చూడకుండా మేడ మీదకు వెళ్తుంది. హలో సార్ చెప్పండి, ఇప్పుడు గుర్తొచ్చానా తమరికి అని అంటుంది రాణి. రాహుల్ నవ్వుతూ అసలు మర్చిపోతే కదా గుర్తు రావటానికి అని అంటాడు రాహుల్. రాణి కోపంగా ఈ మాటలకేమీ తక్కువ లేదు, సరే నాకు నిద్ర వస్తుంది ఉంటానని ఫోన్ కట్ చేస్తుంది. రాహుల్ నవ్వుకుంటూ మేడంకి కోపం వచ్చినట్టుంది అని అనుకుంటూ మళ్ళీ ఫోన్ చేస్తాడు. రాణి నవ్వుకుంటూ మళ్ళీ కట్ చేస్తుంది. అలా కొంచెం సేపు వాళ్ళ గొడవ సాగగా ఇలా కాదు అని రాహుల్ సారీ అని మెసేజ్ చేస్తాడు. మెసేజ్ రాగానే చూసుకున్న రాణి మనసులో నవ్వుతూ ఉండగా మళ్ళీ రాహుల్ నుండి ఫోన్ వస్తుంది. ఈసారి ఫోన్ లిఫ్ట్ చేసిన రాణి ఏడుస్తూ ఇంకెప్పుడు అలా చేయకురా, నీతో ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఉండలేను అని అలానే ఏడుస్తూ ఉంటుంది. రాహుల్కి కూడా రాణి బాధ అర్థమయ్యి సారీ, ఇంకా ఎప్పుడూ అలా చేయను, రేపటి నుండి కాలేజీకి రోజు నిన్ను కలవటానికి వస్తాను సరేనా అని అంటాడు.
రాణి అలానే ఏడుస్తూ సరే అని అంటుంది. రేపటి నుండి నువ్వు కాలేజీకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, మన గురించి ఎవరికీ తెలియనివ్వకు అని అంటాడు. రాణి అనుమానంగా ఎందుకు వద్దురా, ఇంకో దాన్ని చూసుకుందామని అనుకుంటున్నావా అని అంటుంది. రాహుల్ నవ్వుతూ నీతోనే సరిగ్గా సమయాన్ని కేటాయించడానికి కుదరటం లేదు, మళ్ళీ ఇంకొకరు అని నవ్వుతూ నాకు నువ్వు తప్ప ఎవరు వద్దు రౌడీ, నాకు నా రౌడీ చాలు అని అంటాడు రాహుల్. అలా ఇద్దరు కొంచెంసేపు కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళు కూడా వెళ్ళి నిద్రపోతారు. మరుసటి రోజు ఉదయం 6 గంటలకు అనఘకి మెలకువ రావటంతో మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. తను బెడ్ మీద కాకుండా ప్రేమ్ గుండెల మీద తలపెట్టి పడుకొని ఉండటంతో చిన్నగా నవ్వుకొని ప్రేమ్ నుదుటిన ముద్దు పెడుతుంది. అనగా ముద్దుకి మెలకువ వచ్చిన ప్రేమ్ నవ్వుతూనే అనఘని చూస్తూ గుడ్ మార్నింగ్ బంగారం అని అంటూ తన నుదుటి మీద ముద్దు పెడతాడు. ప్రేమ్ అలా ముద్దు పెట్టడంతో పరవశంతో కళ్ళు మూసుకొని ఉన్న అనఘని చూస్తూ ప్రేమ్ తన చేతితో అనఘ మొహం మీద పడుతున్న కురులను తన చూపుడు వేలితో చెవి వెనుకకు నెడుతూ తన కళ్ళ మీద ముద్దు పెడతాడు. అనఘ కళ్ళు తెరిచి ప్రేమ్ని చూస్తూ చిన్నగా నవ్వుతుంది. నిన్ను చూసిన దగ్గర నుండి ఎప్పుడూ ఇలా నా రోజుని నిన్ను చూసిన తర్వాత మొదలు పెట్టాలి అనుకునేవాడిని బంగారం, అది ఇప్పటికి తీరింది అని అంటూ అనఘని హగ్ చేసుకుంటాడు ప్రేమ్. అనఘ కూడా ఏమీ మాట్లాడకుండా ప్రేమ్ని హగ్ చేసుకొని అలానే ఉండిపోతుంది. కొంచెం సేపటికి ఇద్దరు తేరుకొని ప్రేమ్ ఫ్రెష్ అయ్యి జిమ్ రూమ్కి వెళ్ళగా అనఘ కిందికి వెళ్ళి అందరికీ కాఫీ పెడుతుంది. రాగిణి వేన్ గారు హాల్లో కూర్చొని ఉండగా రాహుల్ కూడా అప్పుడే నిద్రలేచి కాఫీ కోసం కిందికి వస్తాడు. అనఘ అందరికీ కాఫీ ఇచ్చి శ్రీకి మిల్క్ ఇవ్వగా ప్రేమ్ కోసం.